అమర్ రహే అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. అమర్ రహే అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్.
ముందుగా ఈరోజు ఈ కూటమి ఆధ్వర్యంలో రేపు జరగబోయేటటువంటి ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల ఎమ్మెల్సీ ఎలక్షన్కి నుంచుంటున్నటువంటి పెద్దలు రాజేంద్ర ప్రసాద్ గారికి, అలానే ఇక్కడికి విచ్చేసినటువంటి Guntur east and west ఎమ్మెల్యేలు నజీర్ గారికి, మాధవ్ గారికి, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ గారికి, అలానే భారతీయ జనతా పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుమలరావు గారికి, అలానే పెద్దలు కనకాచార్య గారికి, ఇతర ప్రముఖులందరూ కూడా పేరు పేరున కోవెలమూడి రవీంద్ర గారికి నమస్కారాలు చెబుతూ, కూటమి ఆధ్వర్యంలో జనరల్ ఎలక్షన్స్ చేశారు. చాలా పెద్ద ఎత్తున ప్రజలు మనల్ని ఆశీర్వదించారు, పెద్ద మ్యాండేట్ ఇచ్చారు. అటు లోక్సభలో కానీ ఇటు అసెంబ్లీలో కానీ భారీ మెజారిటీ వచ్చింది. ఇవాళ ప్రభుత్వం నడిపిస్తుంది. ఆ రోజున ఏ రకంగా అయితే కూటమిలో మూడు పార్టీలు ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒకే మాట మీద ఒకే మాటలాగా ఎట్లయితే పనిచేసి ఎలక్షన్ చేశామో, ఇవాళ అంతకు మించి అధికారంలో కూడా మనమే ఉన్నాం కాబట్టి అంతకు మించి ఉత్సాహంతో ఎలక్షన్ చేసి ఎమ్మెల్సీ సీట్ని చాలా మెజారిటీతో, భారీ మెజారిటీతో గెలిపించుకోవాల్సినటువంటి ఆవశ్యకత మన మీద ఉంది.
ఎందుకంటే ఇది మన ప్రభుత్వం యొక్క పనితీరుకు కూడా ఇది ఒక కొలమానం. రేపు జరగబోయేటటువంటి ఎలక్షన్, మొన్న జరిగినటువంటి ఎలక్షన్ వేరే పార్టీ అధికారంలో ఉంటే మనం గెలుచుకోవడం వేరు. ఇవాళ మనం అధికారం ఉండి జరుగుతున్నటువంటి ఎలక్షన్లో మన అభ్యర్థిని మామూలుగా గెలిపిస్తే ఇది పెద్ద విశేషం కాదు. అందుకని భారీ మెజారిటీతో గెలిపిస్తేనే మన యొక్క ఫలితానికి నిదర్శనం ఉండదు. కాబట్టి మీరందరూ కూడా చాలా ఆశ తూసి ఓటర్స్ని అందరూ కూడా ఇక్కడ జనరల్ ఓటర్లు వేరు, ఇవాళ గ్రాడ్యుయేట్ ఓటర్స్ వేరు. అందరూ కూడా చదువుకున్న వాళ్ళు కాబట్టి చదువుకున్న వాళ్ళని కొంచెం కన్విన్స్ చేయడం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి కూడా ఉంటుంది. మన పార్టీ వాళ్ళు వేస్తారు ఓకే, కానీ ఇక్కడ మన పార్టీ వాళ్ళకంటే కూడా ఏ పార్టీకి సంబంధం లేకుండా న్యూట్రల్ ఉండే వాళ్ళు ఓట్లు చాలా ఎక్కువ ఉంటాయి. ఇవాళ మనం ఏమనుకుంటున్నామంటే మనం చేర్పించేసాం కాబట్టి వాళ్ళందరూ మన పార్టీ సంబంధించిన మనం భావించవచ్చు. కానీ వాళ్ళ వెస్ట్ ఎమ్మెల్యే గారు క్యాంపులు పెట్టి చేర్పించినా, ఈస్ట్ ఎమ్మెల్యే గారు క్యాంపులు పెట్టి చేర్పించినా అక్కడికి వచ్చిన అప్లికేషన్స్ అన్ని ఖచ్చితంగా మన పార్టీ అని మనం అనుకోవద్దు. డిగ్రీ చేసిన ప్రతి ఒక్కరు కూడా ప్రాసెస్ కాబట్టి అక్కడికి వచ్చారు. వాళ్ళందరూ మళ్ళీ మనం కలిసి ఆ ఓటు లిస్టు ప్రకారం కలిసి, ఎందుకంటే చాలా పెద్ద ఎక్సర్సైజ్ జరుగుతుంది. నేను ఎందుకంటే చూశాను, ఎంత పెద్ద ఎక్సర్సైజ్ నిజంగా ఎమ్మెల్యే జిల్లా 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 మొత్తానికి కూడా ఎమ్మెల్యే అందరూ కూడా అంత అంత ఎక్సర్సైజ్ ఉండదు, అంత మించినటువంటి ఎక్సర్సైజ్ జరుగుతుంది. ఇప్పుడు చూస్తే ఒక్కొక్క బూత్కి ఇన్ఛార్జీలు పెట్టారు. ఎమ్మెల్సీకి నిజంగా ఏ ఏముందిలే అనుకుంటూ జరిగేటటువంటి ఎలక్షన్. కానీ మరి రాజా గారి యొక్క యా ఇప్పుడే వచ్చినటువంటి మన శ్రీమాన్ గారు, యా అదే మొన్న మోహన్ కృష్ణ గారిని ఆహ్వానిస్తూ చాలా పెద్ద ఎక్సర్సైజ్ చేస్తాను. చూసాను నేను నిజంగా, ఇంతకుముందు కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్ చూసాను. కానీ ఏదో సరదాగా ఏదో ఆఫీస్ పెట్టేవాడు, ఆఫీస్ దగ్గర కూర్చోబెట్టి చేసేవాడు. కానీ ఎంత పెద్ద ఎక్సర్సైజ్ నేనైతే చూడను. మరి ఎంతగా రాజా గారు ఎందుకు నిద్రపోనట్లేదు కానీ వీళ్ళందరూ నేను నిద్రపోనకుండా పని చేపిస్తున్నాడు. సో దానికి తగ్గట్టుగా మనం ప్రతిఫలం ఉండాలి. దట్టు ఇది ప్రిఫరెన్షియల్ ఓటింగ్. ఇది ఓటింగ్ విధానం కూడా ప్రిఫరెన్షియల్ ఓటింగ్ విధానం ఉంటుంది. ఏదో ఒక టిక్ పెట్టి వచ్చేది కాదు నాకు తెలిసి. One two three four five అట్లా ప్రిఫరెన్షియల్ ఓటు ఉంటుంది. అందరు ఇందాక తెలంగాణ వచ్చేటప్పుడు ఏదో టిక్కులు అని చెప్తున్నాను, టిక్కులు కాదనుకుంటున్నాను. ఒకటి రెండు మూడు వేయాలి. ఒకటి ఫస్ట్ ప్రిఫరెన్స్, సెకండ్ ప్రిఫరెన్స్ వేయకూడదు అనేది వేరే, అది తీసి పక్కన పెట్టు. అది కాదు సిస్టమ్ చెప్తున్నాను. సిస్టమ్ ఏంటంటే ప్రిఫరెన్షియల్ ఓటు. ఆలపాటి రాజా గారికి ఒకటేస్తే ఒకటని పెడితే ఇంకొక సమస్య ఇంకోటి ఎవరన్నా మనం వేయాలనుకుంటే రెండు, తర్వాత మూడు, అట్లా అట్లా విధానంలో వస్తుంటది.
యా ఓకే సరే, ఏదేమైనప్పటికీ కూడా కాదురా ప్రిఫరెన్షియల్ ఓటు అంటారు. ఇది మీరందరూ కూడా ఒకసారి క్లాసులు పెట్టాలి. ఎవరైతే ఇన్ఛార్జీలుగా ఉన్నారో ఇన్ఛార్జీలు అందరూ కూడా ఒకసారి నేనైతే కోరుకుంటుంది ఏంటంటే రాజా గారిని ఒకసారి క్లాసులు పెట్టించండి, ఒకసారి ఎలక్షన్ విధానం చెప్పండి. మనము ఓటేసే రమ్మంటాం, అది ప్రిఫరెన్షియల్ ఓట్లు ఏం చేస్తారంటే లెక్కింపు విధానం అప్పుడు ఫస్ట్ వచ్చిన వాటిని కూడా లెక్కిస్తారు. ఏదైతే అక్కడ మ్యాజిక్ ఫిగర్ ఉంటుందో ఇన్ని ఓట్లు వస్తే గెలిచినట్టుగా అన్ని ఓట్లు వస్తే తర్వాత లెక్క కూడా డిక్లేర్ చేసేస్తారు. అట్లా సిస్టమ్ అట్లా ఉంటుంది. ఇంకొక రాష్ట్ర చైర్మన్ గారు అయినటువంటి డేగల ప్రభాకర్ గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తూ, ఇక్కడ ఎవరు కూడా తారతమ్యాలు వద్దు. ఇందాక సోదరుడు తిరుపతిరావు గారు కొంచెం జరుగుతున్నటువంటి పరిణామాన్ని చెప్పాడు. అట్లాంటి ఏమీ లేకుండా అందరం కూడా ఒకే మాట మీద ఎలక్షన్ చేద్దాం. భారీ మెజార్టీతో రాజా గారిని గెలిపిస్తే రాష్ట్రం మొత్తం కూడా మళ్ళా ఎస్ కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తుంది అనేది ప్రజల్లోకి ఒక ఇండికేషన్ లాగా వెళ్ళే విధంగా మీరందరూ కూడా కష్టపడాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ మరొకసారి ఇంత మంచి ఎక్సర్సైజ్ చేస్తున్నటువంటి రాజా గారిని అభినందిస్తూ ఖచ్చితంగా మనం ఆయనకు శుభాకాంక్షలు ఇప్పుడే చెప్పాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా మనం ఏదైతే ఇందాక చెప్పినట్టుగా ఒక ధీమాతో కాకుండా ఒక బాధ్యతగా ఎలక్షన్ చేద్దాం.